సంక్షోభానికి అతడంటే భయం, సంక్షేమానికి అతడంటే అభయం. మీకోసం నాయకుడు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ. స్వాగతం, సుస్వాగతం.
అంటే చాలా చోట్ల కూడా చదువు రానటువంటి వాళ్ళు కూడా చాలా రంగాల్లో రాణిస్తూ ఉన్నారు, రాణించారు కూడా. కానీ విద్య అనేది ప్రతి శరీరానికి ఖచ్చితంగా తగిన మోతాదులో అందాల్సిందే, ఉండాల్సిందే. ఇవాళ టెక్నాలజీ మారిపోయింది, విద్యా విధానాలు మారిపోయినాయి, అన్నీ మారిపోయినాం. మా చిన్నతనంలో అసలు ఇన్ని ప్రైవేట్ స్కూళ్ళు లేవు, గవర్నమెంట్ కాలేజీలలో సీట్ దొరికితే మహాభాగ్యం లెక్కుంటుండే. అప్పుడు స్కూళ్ళల్లో కూడా టీచర్ ఆ గల్లెక్కని వస్తుందంటే ఈ గల్లీలో కనిపించకపోయేది, మళ్ళా ఆ పరిస్థితి ఉండేది, అంత భయం ఉండేది టీచర్లు అంటే, సార్లు అంటే. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. పిల్లగాన్ని ఏమనంటే నేనే జీవితంలో ఒక దెబ్బ కొట్టినా నువ్వు ఎట్లా కొట్టినావా అని పంచాయతీకి వచ్చే పరిస్థితి ఉంది. ఒకప్పుడు కర్రలు చింతబారలు కదా కొట్టేది. అట్లా ఉంటేనే, అట్లా చదివితేనే ఈ పరిస్థితిలో ఉన్నాం. మరి ఆ రోజు నాకు 25-30 ఏళ్ళ కింద చెప్పినటువంటి మా గురువులు చెప్పిన పద్యాలు నాకు ఇప్పుడు కూడా వస్తాయి మళ్ళా. కారణం ఆ కట్టెల కారణమే. ఇప్పుడు కూడా ఆ రోజు నేను ఎస్ఎస్సిలో చదువుకున్నటువంటి పద్యాలు అవని విదీర్ణమైన హిమాద్రి చెలించుట కలుగునని ఇట్లా ఓ 100 చెప్పగలుగుతా ఇట్లా. మరి ఇప్పటి పిల్లలకు మరి అది బట్ట ఏందో మాకు అర్థం కాదు. కానీ వాస్తవానికి అప్పుడు చదువుకున్నటువంటి చదువులో ఆ చదువుతో అనేకమైనటువంటి పరిజ్ఞానం వచ్చేది. ఇప్పుడున్నటువంటి చదువు ఐఐటీల కోసం, లేదంటే ఎంసెట్ల కోసం, ఇంకో దానికోసం, కానీ రాజకీయాల కోసం చదివే చదువు లేదు ఇంకా ఇండియాలో. తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నా, మీ పిల్లల్ని ఇంజనీర్లను, డాక్టర్లనే కాదు రాజకీయ నాయకులను కూడా చేయండి.
మరి విద్య గురించి, వైద్యం గురించి, స్పోర్ట్స్ గురించి చాలా ప్రయారిటీ ఇచ్చి డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే మరి ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం కూడా మరి పిల్లలు ఏ రంగంలో అయితే అభివృద్ధి చెందడానికి వాళ్ళు ఇష్టపడతారో దాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత మరి ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం మీద ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. గతంలో అయితే నడిచింది, ఇప్పుడైతే పూర్తిగా కంపల్సరిగా స్పోర్ట్స్ మీద ప్రయారిటీ ఇచ్చి ఈ సంవత్సరం మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో ఇవ్వనన్ని డబ్బులు స్పోర్ట్స్ గురించి మరి మా ముఖ్యమంత్రి గారు 370 కోట్లు ప్రభుత్వ డబ్బులు ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే దాంట్లో కూడా మరి మీరు మీ స్కూళ్ళ నుంచి పిల్లలు స్పోర్ట్స్లో దేంట్లో అన్న ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆ దిశగా ముందుకు నడపాల్సిన బాధ్యత మరి మీ పైన ఉందని నేను ముఖ్యంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక్క ఎడ్యుకేషనే కాదు, ఈరోజు స్పోర్ట్స్లో కూడా వాళ్ళు ఇంటర్ సెకండ్ ఇయర్ కానీ డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా బ్రహ్మాండమైన ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా మా ప్రభుత్వం తీసుకున్నది. కాబట్టి మీరు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టులలో ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీకున్నది. మీకు ఇంకెక్కడన్నా ఇబ్బందులు ఉంటే మాకు కూడా చెప్పండి, మేము కూడా మా సహాయ సహకారం అందిస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అంతేకాకుండా మరి మధ్యతరగతి పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నడుపుతున్నందుకు మా ప్రాంతంలో 15 సంవత్సరాల నుంచి మరి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ 15 సంవత్సరాల కింద అంటే తుర్కయాంజాల్ ఒక చిన్న గ్రామ పంచాయతీ. ఇవాళ మన రాష్ట్రంలోనే ఒక పెద్ద మున్సిపాలిటీలలో ఒక మున్సిపాలిటీగా తుర్కయాంజాల్ ఏర్పడ్డది. మేము మున్సిపాలిటీ ఏర్పడ్డ నాడు 25,000 జనాభాతోటి ఏర్పడితే ఇవాళ 1,25,000 జనాభా ఈ 15 సంవత్సరాలలో కాబడిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే ఈ ప్రాంతం అభివృద్ధి ఏ విధంగా అయితే చెందుతుందో, చాలా స్కూళ్ళు, పెద్ద పెద్ద స్కూళ్ళు కూడా వచ్చినాయి. వీటితో పోటీ పడి ఇలా మీరు నడుపుతున్నారంటే ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూలు యాజమాన్యం నాకు కూడా బాగా తెలుసు. మరి వాళ్ళు బ్రహ్మాండంగా విద్యకే ప్రయారిటీ ఇస్తూ చేసిన ఈ ఇన్ని రోజులు ఒక ఎత్తు అయితే, ఇక్కడి నుంచైనా కనీసం స్పోర్ట్స్ మీద మరి ప్రయారిటీ ఇవ్వాల్సింది కూడా నేను మనవి చేసుకుంటున్నా. మరి నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించి మీ అందరితో కలుసుకునే భాగ్యం కల్పించిన యాజమాన్యం గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకొక 1-1.5 అవర్ అయినా ఉంటుంటే.